ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ పుట్టి లోపల ఉన్నాం. ఈ పుట్టి లోపల మనకు ఈ యొక్క వల చూసుకున్నట్టయితే ముండమోపు వల అంటారు. ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, ఈ వేయడంలో ఈ వలలు వేయడం కానీ చేపలు పట్టడంలో ఎంత కష్టం ఉంటుంది అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం తాతయ్య. బంగారు తీగ అంటారు.
నమస్కారం అండి.
మనకి బంగారు వర్ణంలో ఉంటుంది కాబట్టి దీన్ని బంగారు తీగ అంటారు. మనకి హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Naresh Telugu Explorer. Friends, అందరూ ఎలా ఉన్నారు? ఈ కోవిడ్ పాండమిక్ లోపల అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్. మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ, మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ దగ్గరలో ఉన్న ఏఎన్ఎంస్ కానీ లేకపోతే మెడికల్ సెంటర్స్కి వెళ్ళి ఇన్ఫామ్ చేయండి, లేకపోతే టెస్ట్ చేయించుకోండి. ఈ కోవిడ్ అనేది సెకండ్ వేవ్ అనేది చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ జాగ్రత్త తీసుకోండి. Please stay safe and stay secure friends. Friends, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్తే మనకు మాంసాహార లోపల మనకు ఎన్ని ఉన్నా కానీ మనకు చేపలు తింటే ప్రత్యేక అనుభూతి కలుగుతుంది. మనకి ఈ చేపలు అనేవి మనకు నార్మల్గా మార్కెట్కి వెళ్ళి తీసుకుంటాం, లేకపోతే మనం దగ్గరలో ఉన్న ఎవరైనా అమ్మొస్తే తీసుకుంటాం. కానీ ఆ చేపలు పట్టడానికి గల ఎంత కష్టం ఉంటుంది బ్యాక్గ్రౌండ్ లోపల అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. మనకు చేపలు ఒక మంచినీటి చెరువు దగ్గర ఉన్నాం.
ఫ్రెండ్స్, మన అనేవి
ఈ చెరువు లోపల ఏ రకాల వలలు ఉపయోగించి చేపలు పడతారు, అదేవిధంగా మనకి మంచినీటి చెరువు లోపల ఎన్ని రకాల చేపలు ఉంటాయి అనేది మీకు ఈరోజు వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. లోపల ఏ రకాల చేపలు ఉంటాయి, అలాగే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లోపల ఈ యొక్క బెస్తవారు ముదిరాజులు ఆ యొక్క వారిని వీరు ఆ యొక్క వృత్తిని ఎంచుకొని ఈ చేపలు పట్టడం ఎంత కష్ట ఎంత కష్టపడుతూ ఈ యొక్క చేపలను పడతారు మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మనకు
మనకు ఈ యొక్క మంచినీటి చెరువు లోపల మనం వెళ్ళి చేపలను ఏ వలతో పడతారు, మనం ఏ ఏ విధంగా మనం చేపలను తీసుకొస్తాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్.
వాచ్ చేయండి.
లాస్ట్ వరకు చూస్తే మీకు వీరి యొక్క కష్టం అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ నాకు స్ట్రెంత్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది. Please support, please subscribe. మీరు పుట్టి అంటారు దీన్ని. మనకి చేపలు పట్టడానికి వీళ్ళు ముఖ్యంగా దీన్ని ఉపయోగిస్తారు. మనకు ఈ మంచినీటి చెరువు లోపల పుట్టి అని కాకుండా మన థర్మకోల్ తెప్పలు కూడా ఉంటాయి. నార్మల్గా మనకు తెప్పల ద్వారా కానీ వీటి ద్వారా కానీ ఎక్కువ పడుతుంటారు. ఈ పుట్టి లోపల మనకు ముగ్గురు లేదా నలుగురు మనుషులు, ఐదుగురు మనుషులు కూడా కూర్చొని వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం పుట్టి లోపలికి వెళ్ళి వీళ్ళు వలేస్తారు. వెళ్ళి మనం వెళ్ళి ఒకసారి లోపల కూర్చొని ఎలా వేస్తారో ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్.
ఇది అలాగొచ్చాను, అలాగే అలాగే మా ఊరి దగ్గరికి.
ఫ్రెండ్స్, మనం లోతుగా వెళ్ళే ముందు ఇట్లా నెడతారు మనకు ముందుగా.
గడ్డ గడ్డ గడ్డకి వెళ్ళిపోయిన అవతల గడ్డ మనం
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ పుట్టి లోపల ఉన్నాం. ఈ పుట్టి లోపల మనకు ఈ యొక్క వల చూసుకున్నట్టయితే ముండమోపు వల అంటారు. ముండమోపు వల కాకుండా ఇంకో పేరేంటిదన్న పాండి వల అని కూడా అంటారు.
అన్న పాండి
ఇప్పుడు మనం ఈ యొక్క వల వేసుకుంటూ మనం ఒడ్డు నుంచి అటు వెళ్తున్నాం.
వెళ్దాం.
ఇలా ముందుకంటూ ఉంటారు. దాన్ని ఏమంటారన్నా? ఆ కట్టెలు ఏమంటారు? కత్త. కత్తతో మనం ముందు అనుకుంటూ ఇలా వెళ్తుంటాం. మనం ఇలా వలనేస్తుంటాం, పాండి వల అంటారు. మనకు ఈ యొక్క చెరువు లోపల కానీ మనకు చూసుకున్నట్టయితే పెద్దగా ఉన్నప్పుడు వీళ్ళు ఒక ప్రాంతాన్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ ప్రాంతానికి ఇలా పాండి వల వేసుకుంటూ ఈ పుట్టి లోపల వెళ్తుంటారు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ తాతగారిని అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, ఈ వేయడంలో ఈ వలలు వేయడం కానీ చేపలు పట్టడంలో ఎంత కష్టం ఉంటుంది అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం తాతగారు, ఏం చేస్తున్నారు మీరు?
నమస్కారం అండి.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ పని?
బాబు ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి చేస్తున్నాం మేము.
ఇరవై సంవత్సరాలు పడి చేస్తున్నారు. ఈ వలన పాండి వల అంటారా?
పాండి వాళ్ళు అంటారండి, పూసపాండి అంటారు, ఆ మునమోపలు అని అంటారు అంటారు.
మున్నమ్మ వల అంటారు. ఎంత అంటే ఎలా మీరు చిన్నప్పటి నుంచి చేస్తున్నారు ఇది?
చిన్నప్పటి నుంచి మేము విద్య పన్నెండు సంవత్సరాలు బట్టి ఇదే విద్య చేస్తున్నాం.
ఇదే ఇది చేస్తున్నారు. మరి ఎట్లా ఉంటుంది అంటే ఎంత కష్టం ఉంటుంది? ఇప్పుడు నార్మల్గా నేను వేయచ్చా ఇట్లాంటి పని చేయొచ్చా ఇది?
చెయ్యాలనుకో చాలా భారంగా ఉంటుందమ్మా, మీలాంటి చెయ్యలేరు, చాలా భారం.
చాలా బాగా
నడానికి వేసి గొడ్డులా లాగాలి ఇది.
గుడ్డులా లాగాల్సి వస్తుంది.
గొడ్డులాగా బొంగు తన్నుకొని లాక్కోవాలి. బా
మనకి ఇప్పుడు ఈ నీళ్ళలో దిగుతారు కదా మీరు, ఈ నీళ్ళలో దిగినప్పుడు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి మీకు?
ఇబ్బందులు వస్తాయి మరి, కొద్దిగా మొద్దులు కదా, కంపలు ముళ్ళు కంపలు ఉంటే దగ్గర చాలా చికాకు పడవలసి వస్తుంది మునిగి.
చెట్లు ముళ్ళులు, ఈ కింద బొందలు ఉంటాయి, ఒక్కోసారి సడన్గా అలా మునిగిపోవడం ఉంటుంది.
కొద్దిగా ఈత ఉండాలి, ఈత ఈత అనేది ప్రత్యేకంగా ఉండాలి.
ఈ
ఈత వచ్చిన వాళ్ళు అయితేనే పని చేద్ది.
ఇది వచ్చిన ఈ యొక్క ఈ కట్టె సాయంతో కాకుండా మనకు ఈ యొక్క ఒడ్డున ఉన్నప్పుడు కానీ ఎదురుగా గాలి వచ్చినప్పుడు ఇలా లాగుతూ ముందుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఎదురుగాలి వచ్చినప్పుడు మనం ముందుకు వెళ్ళలేం. మన బైక్లో ఇలాంటివి చాలా ఇబ్బంది పడతాయి. ఇక ఈ పుట్టిని లాగాలంటే చాలా కష్టం ఉంటుంది.
మనకి ఈ యొక్క పాండు వల కానీ ఏ వలలు చూసుకున్నా మనకు ఈ పైన సొప్ప బెండ్లు కానీ లేకపోతే ఈ థర్మోకోల్ షీట్స్ కానీ ఎక్కువ కడుతుంటారు. ఎందుకంటే మన వల కింది భాగం మునిగిపోకుండా అలాగే పై భాగం తేలే విధంగా మనకు వల ఎంత దూరం ఉందని తెలుసుకోవడానికి ముఖ్యంగా ఈ యొక్క పై భాగం లోపల ఇలా షీట్లు కానీ థర్మోకోల్ షీట్స్ కానీ లేకపోతే ఇలాంటివి కడుతుంటారు. మన ఈ యొక్క వల కింది భాగంలో చూసుకున్నట్టయితే ఈ యొక్క కింద చూడండి మనకు కుండ మన మట్టితో చేసిన వీటిని ఏమంటారు పూసలు. ఈ పూసలు వేయడం వల్ల ఏమైందంటే వల వేసినప్పుడు కింది భాగం అనేది అడుగు భూమికి వెళ్ళిపోతుంది. అంటే పక్క చేప అటు ఇటు పోకుండా కింది భాగం లోపల గట్టిగా పట్టేసుకోవడానికి ఈ సిక్కాలు అనేవి ఉపయోగపడతాయి. బరువుకు కింద ఒత్తి పడుతుంది అన్నట్టు. మనకి ఈ యొక్క వల చూసుకుంటే సిక్కం అంటారు. సిక్కం అంటే మనకు ఈ పాండు వల నుంచి చేపలు పట్టిన తర్వాత మనం చేపల్ని ఈ సిక్కంలోకి మారుస్తారు, చేపలు తీసి చిక్కంలోకి.
చేపలు తీసి ఆ చిక్కలు
ఫ్రెండ్స్ మనం ఇంకో తాతగారిని అడుగుదాం. తాతగారు మీరేన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను చేస్తున్నాను బాబు నలభై సంవత్సరాలు పెట్టి.
నలభై సంవత్సరాలు కూడా చేస్తారు. నలభై సంవత్సరాల నుంచి దీనిపైన ఆధారపడ్డారా మీరు?
ఇది ఇదే ఆధారం.
మీరు అంటే ఏ సీజన్లో చేస్తారు ఎక్కువగా చేపలు పట్టడం?
ఈ సీజన్లోనూ గోదావరి అప్పుడు ఈతకట్లప్పుడు వేస్తాం.
వేస్తూ ఉంటారు.
ఎల్లకాలం ఇదే ఆట మాకు.
ఇంకా మీరు జీవితం మీ చిన్నప్పటి నుంచి మీ పట్టడం ఇదే. ఇంకా మీరు ఎంత లోతు వాళ్ళు వెళ్ళగలుగుతారు మీరు?
ఇంకెంత లోతు అంత లోతు అని లెక్క ఉండదు బాబు మాకు. ఉత్తెక్కాము నామెక్కామనుకో ఎంత దూరం పోతాం మాకే తెలియదు.
ఎంత లోతైనా వెళ్ళగలుగుతారు మీరు. అంటే మీరు ఎలాంటి ఇబ్బందులు మీరు ఎలాంటి ఇబ్బందులు చూసారు?
అలాంటి ఇబ్బంది ఇబ్బంది ఇంకేమీ ఉండదు. ఇంకా ఒకవేళ ఏదైనా ఇబ్బంది వచ్చినా ఒకవేళ మునిగినా ఈతకాలం చెప్తుంది మాకు.
ఈతతో వచ్చేస్తారు. ఎన్ని కిలోమీటర్లు ఈత మీరు?
ఖాళీగా అయితే ఏదైనా ఏదైనా ఆధారం ఉండాలా. ఏదైనా ఆధారం ఉంటే రోజు అత్తమని మేము ఎత్తాం.
ఆధారం ఉండాలి ఎంత దూరం పోయినా కానీ. ఒక కిలోమీటర్ వరకు ఈతగలుగుతారా మీరు?
జ్ఞానం ఉన్నదనుకో ఎంత దూరం
క్యాన్ లాంటిది కానీ ఏదైనా ఒక ఉంటే ఉంటే మీరు వచ్చేస్తారు,
సీట్లు కానీ
ఎంత దూరం
ఎంత దూరం అయినా వచ్చేస్తారు. మనకు ముఖ్యంగా తాతగారు ఏ రకాల ఎన్ని రకాల వలలు వేస్తారు ఈ మంచినీటి చెరువు లోపల?
ఉంటాయి బాబు. దగ్గర పది రకాలు ఉంటాయి వాళ్ళు
ఒక వలలో ఒక ఐదు వలల పేరు చెప్తారా?
వాళ్ళ పేరా
అంటే ఇప్పుడు పాండి వల మంచినీటి చెరువులో వేస్తారు కదా, ఇంకా ఎలాంటి వలలు వేస్తారు ఈ మంచినీటి చెరువు లోపల?
మా తాతలు తండ్రులు నేర్చినవి కుంటోల, ఆ తర్వాత ఇసురోల, ఇది
కుంటు వల, విసురుడు వల. నార్మల్గా మనం విసురుడు ఇట్లా వేస్తారు.
వల, ఆ తర్వాత వల, ఆ తర్వాత జరుగోల జరుగోల ఈ ఇంత చిన్న కన్ను ఉంటుంది అన్నమాట.
దొరుగు దొరుగు వల అంటే చిన్న చిన్న కన్నులు ఉంటాయి, చిన్న కన్నులు ఉంటాయి.
అది ఆ తర్వాత సిల్కోల,
సిల్క్ సిల్క్ వల సిల్కుతో చేస్తారు.
ఇటు ఇక్కడ కొత్త వాళ్ళు అంటున్నారు చూడు,
ఇక్కడ మన నార్మల్గా మన ఇక తెలంగాణ ప్రదేశంలో కచ్చు వలలు అంటారు, కచ్చు వలలు, సిల్క్ వలలు అంటారు మీరు.
మేము సిలికోళ్ళు అంటాం. ఇంకా అంతే. మేము వేసి
ఈ రెండు కన్నులు మూడు కన్ను వలలు అంటారు కదా,
చిన్న బేడ్స్ వల అన్నీ ఉన్నాయి,
బేడ్స్ వల, రెండు మూడు కన్నె వలలు ఎక్కువగా ఉంటాయి.
అన్నీ ఉన్నాయి.
ఈ వలలు దేంతో తయారు చేస్తారు?
సిల్క్ దారమే.
సిల్క్ దారంతో చేస్తారు, నైలాన్ నైలాన్ దారంతో చేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ చేప పట్టుకున్నప్పుడు బయటికి పోకుండా మనకు గట్టిగా పట్టి ఉంచుతుంది అన్నట్టు ఈ దారం. ముఖ్యంగా మనకు వేరే దారాలు ఏమైనా తెగిపోవడం కానీ అట్లాంటివి అవుతుంటాయి. మళ్ళీ ఇవి కూడా చాలా వరకు కొన్ని తెగిపోతే వీళ్ళు ఏం చేస్తారంటే వలలు చేపలు పట్టిన తర్వాత సాయంకాలం కానీ మధ్యాహ్నం పూట కానీ అలా కూర్చున్నప్పుడు మళ్ళీ వలలు అన్నీ అల్లుకుంటారు.
అలా వల వేయడం కంప్లీట్ అయిన తర్వాత చాలా బరువైన ఈ యొక్క వలను లాగాల్సి ఉంటుంది. ఈ యొక్క వలను ఒక ప్రాంతానికి లేదా ఒక కొన ప్రాంతానికి మొత్తం లాగి అందులో ఉన్న చేపల్ని ఈ యొక్క సిక్కంలోకి తీస్తారు. మీరు చూస్తున్నారు కదా, ఆ యొక్క వలను లాగిన తర్వాత ఆ యొక్క చేపల్ని మరొక వలలో వేస్తారు. ఆ వల లాగడం పూర్తయ్యాక ఆ వలలో ఉన్న చేపల్ని మరొక వలలో వేసి ఇలా ఒడ్డుకు తీసుకొస్తారు.
ఏవి తింటే మంచి అనేది. గురుమూర్తి గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఏ ఏ రకాల మన ఈ మంచినీటి చెరువు లోపల ఏ రకాలు ఉంటాయి ఎక్కువగా?
జల్ల నారజల్ల ఉంటుంది, కొర్రమీను ఉంటుంది, బొచ్చు ఉంటుంది, రవ్వ ఉంటుంది, తర్వాత పులస ఉంటుంది, బ బంగారు తీగ ఉంటుంది.
బొచ్చలు ఉంటాయి, రవ్వ, పులుసు, తెల్ల బంగారు తీగ ఉంటాయి. ఈ మన ఇప్పుడు నార్మల్ ఇవన్నీ ఉంటాయి కదా, ఎక్కువగా ఏవి తింటారు?
ఎక్కువగా రవ్వ, బొచ్చ.
రవ్వ బొచ్చ తింటారు. మరి తినని అంటే తినకూడదు ఏంటి అంటే ఇవి చేస్తే రోగాలు మార్పులు
తినకుండా అంటే మార్పులు ఉంటాయి. మార్పులనే అవి ముళ్ళు ఉంటాయి, ఈయన కింద ఉంటాయి అన్నమాట. అంత అవి పొడవు ఉంటాయి, అవి తినకూడదు.
ఇంత పొడుగ్గా ఉంటాయి మార్పులు. వాళ్ళు వాళ్ళకు కూడా వాతం వస్తుంది, అంటే ఏదైనా రోగాలు కూడా ఉన్నా కొంచెం ఇబ్బంది అవుతుంది.
వాత వాళ్ళకు ఒకటి. అవును, రొయ్యలు కూడా బాగానే ఉంటాయి.
ఇంకా ఏమన్నా రొయ్యలు బాగుంటాయి తిన, కానీ ఈ చెరువులలో లేవు, ఈ చెరువులో లేవు.
ఈ చెరువులో లేవు, మా చెరువులో ఉన్నాయి రొయ్యలు.
అట్లా రొయ్యలు తిన్నా కూడా బాగుంటుంది.
బాగుంటుంది. రొయ్యలు అన్నీ రోజు తినకూడదు. రొయ్యలు ఏదో వారానికి ఒకసారి, రెండు సార్లు ఆ టైపులో అనమాట. రోజు తినకూడదు.
మనం ఇప్పుడు ఈ చేపలు ప్రతిరోజు తిన్నా ఏ తిన్ అంటే ఏం కాదు, చేపలు మాత్రం.
ప్రతిరోజు తిన్నా ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం ఇబ్బంది.
రొయ్యలు తింటే ఇబ్బంది అవుతుంది.
మనకి ఈ యొక్క మంచినీటి చెరువు లోపల ఎనిమిది నుంచి తొమ్మిది రకాల చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు ఇందులో తెలంగాణ పులస, దమ్మ, ఇసుక దొంతు, నారుజల్ల, అలాగే మనకు ఈ యొక్క కొర్రమేను, అలాగే బొచ్చే, బంగారు తీగలు ఎక్కువగా కనిపిస్తుంటాయి మనకు. అలాగే ఈ యొక్క చెరువుల లోపల చిన్న చేపలు చూసుకున్నట్లయితే ఈ యొక్క బురకలు, అలాగే ఇసుక దొంతు, బుడ్డ పరకలు, కంశలు, చందమామలు కూడా ఎక్కువ కనిపిస్తాయి. అలాగే ఆకేర్లలో కూడా మనకు ఎక్కువగా ఇవి కనిపిస్తుంటాయి. మీరు చూస్తున్న చేప ఈ యొక్క తెలంగాణ పులస ఫ్రెండ్స్. సేమ్ మనకు ఆంధ్రాలో ఉన్న గోదావరి పరివాహక ప్రాంతంలో దొరికే పులసలాగే ఉంటుంది. ఈ చేపలు రుచిగా ఉంటాయి, కానీ ఇందులో ఎక్కువగా ముళ్ళులు ఉంటాయి.
ఈ చేపలను నారు జల్లలు అంటారు.
ఫ్రెండ్స్, దీన్నే మనం బంగారు తీగ అంటారు. మనకి బంగారు వర్ణంలో ఉంటుంది కాబట్టి దీన్ని బంగారు తీగ అంటారు. మనకి ఈ యొక్క చేపల పొలుసులు చూసుకున్నట్టయితే మనకు ఈ పై భాగంలో ఎర్రగా ఉంటుంది కాబట్టి మనకు, అలాగే దీని లోపల మనకు ఎక్కువగా శన ఉంటుంది. ఆ శన ఉండడం వల్ల ఎక్కువగా దీని పొట్ట మొత్తం ఆక్రమించి ఉంటుంది. ఎక్కువ మంది అంటే చాలామంది తినడానికి ఇష్టపడతారు బంగారు తీగ. చూడొచ్చు మీరు. మనకి నార్మల్గా ఈ చెరువు లోపల ఈ కలర్ లోపల ఎక్కువగా దొరకవు మనకు. నార్మల్గా మనకు బంగారు తీగ అంటే ఇంత రెడ్గా ఉండవు, ఇది మనకు రేర్గా దొరికింది చూడండి, బాగుంది. ఫ్రెండ్స్, మనకు ఈ మంచినీటి చెరువు లోపల మ్యాక్సిమం మనకు తొమ్మిది నుంచి పది రకాలుగా మనకు ఇక్కడ చేపలు దొరుకుతాయి. మనకు ఈ తొమ్మిది రకాల లోపల మీకు ఇప్పుడు బంగారు తీగ చెప్పాను కదా, ఈ బంగారు తీగ ఇంత చూపించినట్టుగా బంగారు తీగ వర్ణం ఎర్రగా ఉంటుంది. నార్మల్గా అయితే మనకు ఇలా దొరుకుతుంటాయి. పైన గ్రీన్ కలర్లో ఉంటుంది, కింద రెడ్ కలర్ రెడ్డిష్ కలర్లో ఉంటాయి. ఈ బంగారు తీగ అంటారు. మనకి ఇది గ్యాస్ కట్ అంటారు. చాలా పొడుగా ఎక్కువగా టేస్టీగా ఉంటుంది. మనకు ఈ బంగారు తీగతో పోలిస్తే ఎక్కువగా ఈ గ్యాస్ కట్ తినడానికి ఇష్టపడతారు. మనకి ఇది చూడవచ్చు గ్యాస్ కట్. అలాగే గ్యాస్ కట్ తర్వాత మనకు రవ్వ, మన ఆంధ్రప్రదేశ్ లోపల దీన్ని శీలవతి అంటారు. ఈ శీలవతి మనకు ఇది కూడా బాగా టేస్ట్గా ఉంటుంది. చాలామంది ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటారు ఎక్కువగా ఈ గ్యాస్ కట్టు, రవ్వ, అలాగే బంగారు తీగను చూడండి మీరు. అలాగే దీన్ని బొచ్చ అంటారు. మనకు ఈ బొచ్చ చూడచ్చు, మనకు నల్లగా ఎక్కువగా ఉంటుంది, మీరు చూడవచ్చు ఇక్కడ. ఇది కూడా బాగానే ఉంటుంది. ఫ్రెండ్స్, మనం దీన్నే కొర్రమీను అంటారు, మన తెలంగాణ రాష్ట్ర చేప. ఈ యొక్క కొర్రమీనుకు మనకు ఈ ఒక వెన్నుపూస మాత్రమే ఉంటుంది, దీంట్లో ముళ్ళు ఎక్కువ ఉండవు. మనకు ఈ చేపల లోపల, మన మంచినీటి చేపల లోపల ఇదే ఎక్కువగా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, దాదాపు మూడు వందల అలా కేజీ ఉంటుంది. మనకు ఈ ఈ చేపను మనం వేయించుకొని తిన్నా, అంటే ఫ్రై చేసుకున్నా కానీ పులుసు పెట్టుకున్నా కానీ చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ మంది ఈ ముళ్ళులు ఉండకుండా తినడానికి ఎక్కువ మంది ఈ యొక్క ఈ కొర్రమీను చేపను ప్రిఫర్ చేస్తుంటారు. మన నార్మల్గా మన చెరువు లోపల ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. రైట్ ఫ్రెండ్స్, మనం దీన్ని వాలుగా అంటారు. మన నార్మల్గా మన చెరువు లోపల కానీ, నార్మల్ కుంట లోపల కానీ, మన రోడ్డు పక్కన ఉన్న కుంట లోపల చాలా వరకు పెరుగుతుంటుంది. దీన్ని వాలుగా తింటే ఎక్కువ వాతం వస్తుందని అంటారు. దీని లోపల కూడా మనకు ఎక్కువగా ముళ్ళులు ఉండవు. చాలామంది ఈ వెన్నుపూస ఒక్కటే ఉంటుంది. ఇది కూడా పర్లేదు, రుచిగా ఉంటుంది, కానీ ఎక్కువ మంది ప్రిఫర్ చేయరు తినడానికి వాలుగా. మీరు చూడొచ్చు, మీసాలు ఎక్కువ పొడుగ్గా ఉంటాయి, వెన్నుపూస అనేది ఒకటి ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
చేపను ఇసుక దొంతు అంటారు. మనకు చూడడానికి వెరైటీగా కనిపిస్తుంది. ఇది మనకు మంచినీటి చెరువుల లోపల, అలాగే ఆకేరు వాగుల లోపల, చిన్న చిన్న నదుల లోపల కూడా మనకు ఇది దొరుకుతూ ఉంటుంది. మనకు ఇలా చెరువులో చేపలు పట్టేటప్పుడు మనకు తాబేళ్ళు కూడా దొరుకుతుంటాయి.
ఏం తామేలు అన్నది
మీరు చూడొచ్చు, ఒక మంచినీటి తాబేలు.
ఇటు చెప్పి నువ్వు మూసుకుంటుందిగా.
మూసుకుపోతే పట్టుకోండి.
దీనిని దమ్మ అని పిలుస్తారు. దీనికి బహిరంగ మార్కెట్లో కిలో ఐదు వందల రూపాయల వరకు ఉంటుంది. దీనిలో ముళ్ళులు ఉండకపోవడం, అలాగే రుచిగా ఉండడం వలన ఎక్కువగా తీసుకుంటారు. దీనిని నారు జల్ల అని పిలుస్తారు. ఈ యొక్క వలలో నుండి చేపలు తీసిన తర్వాత ఆ యొక్క వలను వారు అందులో ఉన్న ఇరుక్కున్న చెత్తను ప్రతి ఒక్కటి తొలగిస్తూ ఇలా ఆ యొక్క వలను మళ్ళీ వాళ్ళు మడత పెడతారు. ఆ మడత పెట్టిన వలను ఆ యొక్క పుట్టి లోపల వేస్తారు.
చూసారు కదా మనకి ఈ యొక్క బెస్తవారు ముదిరాజులు ఎంత కష్టపడితే మనకు చేపలు వస్తాయో. మనకు ఈ యొక్క చేపలు మనకి ఈ చెరువులో ఉన్న చేపలు కూడా మ్యాక్సిమం చూపించాను ఫ్రెండ్స్. మనకి ఇంకా ఫ్యూచర్ లోపల నాకు నదులలో అలాగే సముద్రంలో మరిన్ని వీడియో చేయాలనుకుంటున్నాను. మీ యొక్క సపోర్ట్తో ఉంటే మీ యొక్క సపోర్ట్ను నేను ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్. మనకు చేపల్లో ఉపయోగాలు చూసుకున్నట్టయితే చాలా రకాలుగా ఉన్నాయి. మన మనకు ముఖ్యంగా చేపలు తింటే మనకు ఈ యొక్క గుండె జబ్బులు రాకుండా ముఖ్యంగా ముఖ్య పాత్ర వహిస్తాయి. అలాగే మనకు ఈ చేపల మాంసం లోపల విటమిన్ డి అలాగే ప్రోటీన్స్ అధిక మొత్తంలో ఉంటాయి. మనకు సూర్యకాంతి నుంచి వచ్చే సూర్యకాంతికి సమానంగా మనకు విటమిన్ డి అనేది మన ఈ చేపల లోపల ఎక్కువగా ఉంటాయి. మనకు వీలుంటే మనకు వారానికి రెండు సార్లు ఈ యొక్క చేపల మాంసం తిన్నట్లయితే మీకు అధికంగా మీకు ఈ యొక్క ప్రోటీన్స్ కానీ విటమిన్ డి కానీ అధికంగా లభిస్తుంది. అలాగే మనకు ఈ యొక్క చేప మాంసం లోపల ఉన్నటువంటి ఒమే omega fatty acids, omega three fatty acids అనేవి మనకు బాడీ లోపల చెడు కొలెస్ట్రాల్ను దూరం చేసి మనకు ఈ యొక్క రక్తనాళాల్లో అడ్డుకున్నటువంటి కొవ్వును మనకు చాలా వరకు దూరం చేస్తుంది. అలాగే మనకి ఈ యొక్క చేప మాంసం లోపల మనకు ఇవి తిన్నట్లయితే మనకు మెదడు కూడా చాలా ఉత్తేజంగా పనిచేస్తుంది. అలాగే రోగనిరోధక శక్తి పెరుగుతుంది, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్. మనకి ఈ యొక్క చేపలు చూసుకున్నట్టయితే మామూలుగా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందువల్ల మనకు ఈ యొక్క చేపలు తీసుకున్నట్టయితే మనకు అద్భుతంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel friends. మీ యొక్క సపోర్టే నాకు శక్తిస్తుంది.